People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ బాధ్యతలు స్వీకరణ. ఎన్డీఏ పక్షనేతగా మోదీ ఏకగ్రీవ ఎన్నిక. పార్లమెంటు వెలుపల కార్యకర్తల సంబరాలు. ఆ దేశాలకు ఆయుధాలు సరఫరా చేస్తాం, పుతిన్ వార్నింగ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి నీరబ్ కుమార్ ప్రసాద్ శుక్రవారం బాధ్యతలు తీసుకున్నారు. సచివాలయం మొదటి బ్లాక్లో ఆయన బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్కు చెందిన నీరబ్ కుమార్ ప్రసాద్ ప్రస్తుతం రాష్ట్ర పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఇప్పటి వరకు సీఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గురువారం సెలవులపై వెళ్లగా అతడిని బదిలీ చేసింది. ఆయన జూన్ నెలాఖరుకు పదవి విరమణ చేయనున్నారు. ఆయన స్థానంలో నీరబ్ కుమార్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మరో రెండు రోజుల్లో కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతోంది. నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టబోతోంది. నరేంద్ర మోదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వరుసగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ సందర్భంగా నేడు ఎన్డీఏ కూటమి నేతలు ఢిల్లీలోని పాత పార్లమెంటు భవనంలో సమావేశమైన ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోదీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో బీజేపీ కార్యకర్తలు, మద్దతుదారులు సంబరాలు చేసుకున్నారు. బీజేపీ జెండాలను చేతబూని పార్లమెంటు వెలుపల టపాసులు పేలుస్తూ సంబరాలు చేసుకున్నారు. డప్పు వాయిద్యాలు, డాన్సులతో సందడి చేశారు. మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ బాధ్యతలు చేపట్టబోతుండటం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వార్నింగ్ ఇచ్చారు. పశ్చిమ దేశాలను టార్గెట్ చేయాలనుకుంటున్న దేశాలకు ఆయుధాలు సరఫరా చేయనున్నట్లు ఆయన చెప్పారు. పశ్చిమ దేశాలు ఉక్రెయిన్కు ఆయుధాలు ఇవ్వడాన్ని ఆయన తప్పుపట్టారు. సుదీర్ఘ దూరం ప్రయాణించే ఆయుధాలను ఉక్రెయిన్కు సరఫరా చేస్తున్న అమెరికాను ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యాపై దాడికి ఆయుధాలు ఇవ్వడం వల్ల సమస్యలు తీవ్రతరం అవుతాయన్నారు. వార్ జోన్కు ఆయుధాలు పంపడం వీలవుతుందని అనుకున్నప్పుడు అలాగే తాము కూడా సున్నితమైన దేశాలకు ఆయుధాలను సరఫరా చేస్తామని పుతిన్ అన్నారు. పశ్చిమ దేశాలు ఆయుధాలు సరఫరా చేస్తే ఆ దేశాలను టార్గెట్ చేయాలనుకుంటున్న ఇతర దేశాలకు తాము కూడా ఆయుధాలను ఇవ్వనున్నట్లు చెప్పారు. అయితే ఏ దేశాలకు ఆయుధాలను ఇచ్చేందుకు ఆసక్తిగా ఉన్న విషయాన్ని ఆయన వెల్లడించలేదు. జర్మనీ తయారు చేసిన లాంగ్ రేంజ్ ఆయుధాలతో ఉక్రెయిన్ దాడులకు పాల్పడుతోందని, రష్యాపై దాడికి మిసైళ్లు పంపడం వలన రష్యా, జర్మనీ మధ్య సంబంధాలను బలహీనపరుస్తుందని పుతిన్ పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.